యేసు ప్రభువు త్యాగం అందరికీ ఆదర్శనీయమని విజయనగరం జిల్లా కలెక్టర్ ఎస్ రామచంద్రరెడ్డి కొనియాడారు. సాటి మనుషుల పట్ల ఆయన చూపిన ప్రేమ, కరుణ అనుసరణీయమని పేర్కొన్నారు. జిల్లా మైనారిటీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఆడిటోరియంలో నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సుమారు రెండు వేల ఏళ్ల క్రితమే దైవదూతగా వచ్చిన యేసు త్యాగం, ప్రేమ, కరుణలతో ప్రజలందరికీ ఒక మార్గాన్ని చూపారని పేర్కొన్నారు. తనకు హాని చేయడానికి వచ్చిన వారిని, పాపులను కూడా క్షమించటం ఆయన క్షమాగుణానికి నిదర్శనమని అన్నారు. ఆయన చూపిన మార్గం స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. మైనారిటీల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. పాస్టర్లకు, మౌజాలకు పారితోషికాన్ని ప్రభుత్వం ఇటీవలే మంజూరు చేసిందని, త్వరలోనే వారి ఖాతాల్లో జమ అవుతాయని చెప్పారు.
రక్షకుండు ఉదయించినాడు.